మల్లె పువ్వులు పెట్టుకోవడానికి మా వాళ్ళు బజారు సంబంధులు కారు అన్నారు, హైందవులు కారు అనలా.
అంటే ఏందన్నట్టు? అంటే ఎవరు పెట్టుకుంటారు మల్లెపూలు? ఎవరు బజార్ సంబంధి? హిందువులే కదా.
మల్లె పువ్వులు రెండు సందర్భాల్లో వాడతారు. అర్ధరాత్రి 12, 1 గంటల టైంలో హిజ్రాస్ ఉంటారు చాలామంది, మల్లె పువ్వులు పెట్టుకొని 10 మూరలు 5 మూరలు పెట్టుకుని రోడ్ల మీద ఉంటారు. వాళ్ళు మనం ఏమంటాం, చూడంగానే ఎలా మన మైండ్ ఎలా వెళ్తుంది, ఏమంటాం మనం? మీ దృష్టిలో బజార్ సంబంధి అంటే ఎవరు చెప్పండి?
తెలియదు నాకు, ఆ భాషలు రావు, నాకు తెలియదు, మీరు చెప్తే వింటాను.
సో మాకు బజార్ సంబంధి అంటే ఎవరు?
కాంట్రవర్సీ మాటలు మాట్లాడారు మీరు. రాత్రి 12 గంటల తర్వాత ఇజ్రాయల్ వేసుకుంటారు మల్లెపూలు అని అన్నారు.
చాలామంది ఇప్పుడు కూటి కోసం
పెద్ద స్టేట్మెంట్ అండి. ఒక్క నిమిషం అండి, మేము పూలు దేవుని దగ్గర సమర్పిస్తాం. మా హైందవ మహిళలు సాంప్రదాయంగా గౌరవప్రదంగా పొద్దున్న లేచి ఇంటి పనులన్నీ చూసుకున్న తర్వాత, తన వ్యక్తిగత పనులన్నీ చూసుకున్న తర్వాత దేవుని దగ్గర మొక్కి మల్లెపూలు పెట్టుకుంటారు. తప్పేముంది
పెట్టుకోండి. ఇప్పుడు చావుల దగ్గర కూడా మేము కూడా పువ్వులు వాడతాము, సన్మానాలకి పువ్వులు వాడతాము, క్రైస్తవులు పాస్టర్లు కూడా పువ్వులు వాడతారు.
మరి?
కానీ షాలేం రాజు గారి ప్రస్తావన వ్యాఖ్య ఏంటంటే, ఆయన సంఘాన్ని గురించి
రాత్రి 12 గంటల తర్వాత ఇజ్రాయల్ వేసుకుంటారు మల్లెపూలు అని అంటే మీరే
అర్ధరాత్రి బోళ్ళన్ని మల్లె పువ్వులు పెట్టుకొని అవన్నీ నో ప్రాబ్లం.
ఎంత వైరల్ అవుతుంది చూడండి. ఇజ్రాయల్ 12 గంటల తర్వాత మల్లెపూలు వేసుకుంటారు అనేది అయితే నేను యాక్సెప్ట్ చేయను. దీన్ని వాపస్ తీసుకోవాలి.
ప్రజలకు అపార్థం అయ్యిందంటే నేను ఏం చేయలేను.